Hello everyone, welcome to RK Tutorial. Friends, APPSC నుంచి వరుసగా నోటిఫికేషన్లు విడుదలవుతూనే ఉన్నాయండి. సో మరి మరొక డిపార్ట్మెంట్ నుంచి సో చాలా రోజుల తర్వాత ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. శాలరీ 57,000 జీతంగా ఉందండి, స్టార్టింగ్ శాలరీ. మరి చివరి తేదీ అప్లై చేసుకోవడానికి 19 ఫిబ్రవరి 2024. 18 నుంచి 42 సంవత్సరాల వారు అప్లై చేసుకోవచ్చు. 26 జిల్లాలకు సంబంధించినటువంటి అందరూ కూడా అర్హులుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఫ్రెండ్స్, మరి ఈ మంత్ ఎండ్ లోపు ఓకేనా మనకి జేఎల్ డిఎల్ నోటిఫికేషన్ కూడా రాబోతున్నట్లుగా సమాచారం అండి. అంతేకాకుండా సంక్రాంతి వరకు కూడా, సంక్రాంతి లోపు కూడా డిఎస్సి మరి సచివాలయం పైన నోటిఫికేషన్లు విడుదల చేయడానికి సన్నాహాలు జరుగుతున్నట్లుగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. సో చూద్దాం మరి ఏ విధంగా చేస్తారు అనేది. సో గైస్, లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాము. ముందుగా మొదటిసారి చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hello all, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా 90% డిస్కౌంట్లతో అన్ని కోర్సుల పైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి ఎనీ టెస్ట్ సిరీస్ 99 రూపీస్ మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. 1 year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, డిఎస్సి కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సుల పైన మరి 6 మంత్స్ వ్యాలిడిటీతో 500 రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో 50,000 ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ 600కు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టాప్ 10 గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా? ఏపీ సచివాలయం, గ్రూప్ 2, యానిమల్ హస్బెండరీ, పోలీస్, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చార్ట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా? All the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి.
సో గాయస్, ఈ నోటిఫికేషన్ మనకి APPSC నుంచి విడుదల కావడం జరిగింది. Direct recruitment to the post of assistant environmental engineer in AP pollution control board నుంచి విడుదల కావడం జరిగింది. అన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలండి. 57,100 నుంచి 1,47,760 శాలరీ అయితే ఉంటుంది. 18 నుంచి 42 సంవత్సరాల అభ్యర్థులంతా కూడా అప్లై చేసుకోవచ్చు. SC, ST, BC, EWS, PH అభ్యర్థులకు మరొక 5 సంవత్సరాల వయోపరిమితిని కల్పించడం జరిగింది. మరి 30వ తారీఖు జనవరి 2024 నుంచి 19 ఫిబ్రవరి 2024 వరకు అప్లై చేసుకోవచ్చు. త్రూ OTPR ద్వారానే ఇది కూడా చేసుకోవాలండి. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. అందుకే OTPR అనేది మోస్ట్ ఇంపార్టెంట్. చాలామందికి OTPR అనేది ఓపెన్ కావట్లేదండి, ఎందుకంటే అందరూ కూడా దండయాత్ర చేస్తున్నారు APPSC website పైన. సో అందుకే కొంచెం స్లో అయింది, అప్పుడప్పుడు ఓపెన్ కూడా అవ్వడం లేదు. సో రీఫ్రెష్ చేస్తూ సో మీ యొక్క OTPRని అయితే క్రియేట్ చేసుకోండి ఫ్రెండ్స్. బెటర్ టు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ కానీ మిడ్ నైట్ కానీ చేయండి. సో ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఓపెన్ అవ్వట్లేదని టెన్షన్ పడద్దు, కొంచెం గ్యాప్ ఇవ్వండి దానికి, అంతే ఓపెన్ అవుతుంది. మరి దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఏంటి అంటే రిటర్న్ ఎగ్జామ్ అయితే ఉంటుందండి. ఓకేనా? రిటర్న్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందట? ఏప్రిల్ ఆర్ మేలో ఉండబోతుంది అంటూ టెంటేటివ్ అయితే మనకు తెలియచేయడం అయితే జరిగింది. వేకెన్సీస్ వచ్చేసి 21 ఖాళీలండి మొత్తము. ఓకేనా? ఎలిజిబిలిటీ వచ్చేసి మరి ఎవరు ఎలిజిబుల్ అంటే degree, bachelor degree in civil, mechanical, chemical, environmental engineering ఇవి చేస్తే సరిపోతుందండి. మీరు ఎలిజిబుల్గా చెప్పుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరము లేదు. ఓకేనా? Basic merit on mains examination candidate will be short listed for the computer proficiency test. Okay, CPT దీనికి కూడా ఉంటుంది అంటూ క్లియర్గా తెలియజేశారు. అండ్ నెగిటివ్ మార్కింగ్ కూడా ఉందండి. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. 1/3 అయితే నెగిటివ్ మార్క్ అయితే ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మరి ఏజ్ కనుక చూసినట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి 5 సంవత్సరాలు, పిహెచ్ అభ్యర్థులకు 10 సంవత్సరాల వయోపరిమితిని అయితే కల్పించడము జరిగింది. Yeah, next how to apply అంటే OTPR నుంచే అప్లై చేసుకోవాలి. సేమ్ గ్రూప్ 2 మాదిరిగానే ఉంటుంది. సో ఎవరైతే OTPR create చేసుకున్నారో జస్ట్ లాగిన్ అయిన తర్వాత పోస్టులు కనిపిస్తాయి. దానిపైన క్లిక్ చేయగానే పేమెంట్ ఆప్షన్ చూపిస్తుంది. పేమెంట్ చేస్తే సో మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఫీ వచ్చేసి 250 రూపాయలు, ప్రాసెసింగ్ ఫీ వచ్చేసి 120, అంటే మొత్తం 370 రూపాయలు. ఇందులో ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ పిహెచ్ అభ్యర్థులు ఎక్స్ సర్వీస్మెన్కి ఆ exam processing fee 120 rupees exemption ఉంటుంది. అంటే 250 రూపీస్ పేమెంట్ చేయవలసి ఉంటుంది. మోడ్ ఆఫ్ పేమెంట్ సో through వెబ్సైట్లోనే పే చేయాల్సి ఉంటుంది. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి scheme and syllabus for the written examination including computer proficiency test has been shown annexure అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. చూద్దామండి అది కూడా.
ఇక మరి కట్ ఆఫ్ మార్క్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓసీ అభ్యర్థులకు ఎక్స్ సర్వీస్ మెన్ ఈడబ్ల్యూఎస్కి 40% మార్కులు, బ్యాక్వర్డ్ క్లాసెస్ బీసీ వారికి 35, ఎస్సీ ఎస్టీ పిహెచ్ అభ్యర్థులకు 30 మార్కులు వస్తే మీరు క్వాలిఫై అయితే అవ్వచ్చండి. దాని తర్వాత సో మళ్ళీ అందులోంచి మెరిట్ అయితే తీయడము జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ మరి ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక బ్రేకప్ వేకెన్సీస్ చూసినట్లయితే స్టేట్ వైడ్ పోస్టులు అండి ఇవన్నీ. ఓసీకి 10, ఈడబ్ల్యూఎస్ 2, బీసీఏ 2, బీసీబీ 1, బీసీడీ 2, బీసీఈ 1 ఉంది, ఎస్సీ 3, మొత్తం 21 ఖాళీలు అయితే ఉన్నాయి. ఓకేనా? మరి ఇక్కడ మనం చూసినట్లయితే నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంది, అందరూ కూడా గమనించాలి. 1/3 అయితే ఉంటుంది. 3 పేపర్లు ఉంటాయండి కంప్లీట్గా. డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుంది. జనరల్ స్టడీస్ పేపర్ 150 అందరికి కామన్గా ఉంటుంది. Paper 2 civil, mechanical, chemical or environmental engineering paper 2. Paper 3 వచ్చేసి environmental science and technology, common for all branches. ఓకేనా? పేపర్ 2 మాత్రము మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సివిల్ వాళ్ళు సివిల్, మెకానికల్ వారు మెకానికల్, కెమికల్ వారు కెమికల్, ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ చేసిన వారు అది, అంటే మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. పేపర్ 1 అండ్ పేపర్ 3 మాత్రము అందరికీ కామన్గా ఉంటుంది. ఓకేనా? సిలబస్ కూడా జనరల్ స్టడీస్ అయితే అందరికీ కామన్గా ఉంటుందండి. ఓకే, అందరూ కూడా గమనించాలి. సో గైస్, మరి నెక్స్ట్ మంత్ నుంచి అయితే దీనికి మనకు అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందండి. ఇది ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. దీని లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అందరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందుగా OTPR అయితే అందరూ కూడా క్రియేట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అది సరిగా ఓపెన్ అవ్వట్లేదు ఎందుకో మరి వెబ్సైట్. సో అప్పుడప్పుడు సరిగ్గానే పనిచేస్తుంది, సో ఒక్కొక్కసారి మాత్రం మొరాయిస్తుంది. ఎందుకంటే చాలామంది దానిపైన ఒకేసారి ఓపెన్ చేయడంతో క్రాష్ అవుతుందండి వెబ్సైట్. అది మెయిన్ ఇష్యూ ఇక్కడ. ఓకేనా? పనిచేయకపోవడానికి ఏమీ లేదు, పనిచేస్తుంది. బట్ అందరూ ఒకేసారి ఓపెన్ చేయడంతో దాని లోడ్ అనేది, సర్వర్ లోడ్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల సో క్రాష్ అవుతుంది అంతే. సో కాబట్టి ఒకసారి రిఫ్రెష్ చేస్తూ ఎర్లీ మార్నింగ్ కానీ మిడ్ నైట్ కానీ చేయండి, ఈజీగా ఓపెన్ అవుతుంది. ఓకేనా? So thank you guys.